ఇల్లొక స్టోరీ టెల్లర్ గీతాంజలి కవిత. ఇప్పుడా నువ్వొచ్చేది? నేను ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయాక? నాకు తెలుసు ఇక ఇప్పుడు నువ్వు వస్తావని. నా వీధిలోకి నింపాదిగా నడుచుకుంటూ ఇప్పుడైనా వస్తానంటావా? సరే రా. నేను లేని ఖాళీ ఇంటి ముందు నిలబడి ఒకప్పుడు నీకోసం ఎదురు చూసిన ఈ శూన్యపు ఇంటిని గాజు కళ్ళతో చూసుకో. నా ఇంటి నిశ్శబ్దంలో నేను నీకు చెప్పాలనుకున్నవి వినిపిస్తే ఇప్పటికైనా విను. కన్నీళ్ళేమైనా రాలితే రాలనివ్వు. విషాదపు చీకటి నిండిన గదుల్లో వెలుతురు మిణుగురులు ఏమైనా మెరిస్తే పట్టుకో కొన్ని. ఇక వెళ్ళిపో. అక్కడ నేను లేను, నీకు ఇక దొరకను. నేనున్నప్పుడు ఇన్నాళ్ళు రాకుండా ఉన్న నువ్వు ఖాళీ ఇంటి ముందు కూడా ఉండకుండా వెళ్ళిపో. రాకింకా. మనిషిగా మారానంటావా? నేను వెలిగించాల్సిన దీపం ఇంకా చీకటిని తాగుతూ ఉందంటావా? ఉండనివ్వు. నేను రాకపోతేనేం, లేకపోతేనేం, దీపం దానంతట అదే వెలుగుతుంది. వెళ్ళు. నన్నిక రమ్మనకు. నువ్వు రాకు. నువ్వు లేని ఇల్లేమీ చిన్నబోదు. నన్ను బాధపెట్టిన నిన్ను ఇల్లేనాడు ప్రేమించలేదు, క్షమించలేదు కూడా. నువ్వు నాతో లేనప్పుడు ఇల్లే మనిషిగా మారి నాతో కబుర్లు చెప్పేది, వెచ్చగా కౌగులించుకుని ఓదార్చేది. నేను లేకపోతేనే ఇల్లు ఏడుస్తుంది, దానికదే కథలు చెప్పుకుంటుంది, గది గదిని పలకరిస్తుంది. తనలో తాను ఆరాటంగా తిరుగుతూ నా గాయాల్ని తడుముతుంది. ఏకాంతపు రాత్రులలో నేను మైమరచి విన్న గులాం అలీ గజల్స్ని, నా రఫీ పాటల్ని, నూర్జహాన్ గమకాల్ని తాను యాద్ చేసుకుంటూ ఇల్లు కన్నీరు పెడుతుంది. నిన్ను తలచుకుంటూ విరహవేదనలో కాలిపోతుంటుంది. నా పాదాల స్పర్శ కోసం నేలను ముద్దాడుతూ ఉంటుంది. నన్ను అక్కడ లేకుండా చేసిన నీపై ఆగ్రహంతో రగిలిపోతుంటుంది. నా కన్నీళ్లతో మరకలైన దిండు గలీబుని ప్రేమగా నిమురుతుంది. నేను రాసిన కథలు, కవితలు నువ్వు వినలేదేమో కానీ ఇల్లు విన్నది. నేను వెళ్ళాక ఇల్లు గడప మీద కూర్చుని తీరిగ్గా నా కవితల పుస్తకాన్ని తిరగేస్తూ కన్నీళ్లు కారుస్తుంది.
కిటికీలతో, గదులతో, తలుపులతో, పరుపులతో, పరదాలతో, వంటింటి గిన్నెలతో, ఆరిపోయిన పొయ్యితో, అలమారలోని పుస్తకాలతో, టేబుల్ పైన నా కాగితాలతో, కలంతో, నా చాయ్ కప్పుతో, హేంగర్లకు వేలాడుతూ గాలికి కదిలే నా చీరలతో, నన్ను నేను చూసుకున్న నిలువెత్తు అద్దంతో, అద్దం మీది నా కళ్ళ కాటుక మరకలతో, గోడ మీది నా బొమ్మతో, ఇంటిని అల్లుకున్న పూల తీగలతో, పెరటిలోని గువ్వలతో, ఇంటి డాబాతో, డాబా పైని వెన్నెలతో, చుక్కలతో, వాకిట్లోని ముగ్గుతో, ముగ్గుపై వాలిన ఎండతో, రాత్రి రాలిన పున్నాగ పూలతో కథలు చెబుతుంది ఇల్లు. ఎవరివి అనుకున్నావు? నీ నా కథలే. అర్ధాంతరంగా ఆగిపోయిన మన కథలు. ఏమనుకున్నావు మరి? ఇల్లొక స్టోరీ టెల్లర్. దిగులు పడకు, నువ్వు లేకపోతే ఇల్లేమీ చిన్నబోదు. ఇల్లు కథలే కాదు, పాటలు కూడా పాడుతుంది. పాడకుండా గొంతులో నిలిచిపోయిన పాటలే అందుకుంటుంది ఇల్లు. నేను రాసిన కవితలనే పాడుతుంది. అవును, ఇల్లు పాడుతుంది. అందుకే ఇల్లు నువ్వు నాకు చేసిన గాయాల్ని పాడే గాయకురాలు. ఇల్లొక సంగీతం. ఇల్లు కథలు రాస్తుంది. ఇల్లొక పుస్తకం అవుతుంది. ఇల్లొక కలం అవుతుంది. ఇల్లొక రచయిత్రిగా మారిపోతుంది. అడిగి చూడు, ఇల్లు మాట్లాడుతుంది అచ్చం నాలాగా. అవును, నేను ఇల్లుగా మారాక, ఇల్లు నేనుగా పరివర్తన చెందాక, ఇల్లు నేను ఒకటే అయ్యాక, నేనా ఇల్లు విడిచిపెట్టిపోయినా ఇల్లు నేనుగా నిలబడి నిట్ట నిలువు చూపుల కన్నులతో నీతో మాట్లాడుతుంది. నిన్ను నాలాగే ప్రశ్నిస్తుంది, హెచ్చరిస్తుంది. నిన్ను లోపలికి రాణిస్తుందనుకుంటున్నావా? ఈ ఇల్లు నీ ఉనికికి మాత్రమే కాదు, నా దుఃఖానికే చిరునామా. నేను లేని ఇంట్లో ఉంటే ఉండు, పోతే పో. ఇల్లు అలానే అక్కడే ఉంటుంది. ఎందుకంటే ఇల్లు నన్ను పువ్వు నుంచి కత్తిగా మార్చిన కార్ఖానా. ఇల్లొక చరిత్ర, ఇల్లొక స్టోరీ టెల్లర్.
ఇల్లొక స్టోరీ టెల్లర్ గీతాంజలి కవిత విన్నారు కదా. కవిత మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి విభిన్నమైన కవితలతో మిమ్మల్ని అలరిస్తూ ఉంటుంది, మీకు కొత్త కొత్త ఆలోచనలు కల్పిస్తూ ఉంటుంది. గీతాంజలి గారి కవిత విన్నారు కదా, ఎంత బాగుంది. ఇల్లొక స్టోరీ టెల్లర్. ఒకసారి కళ్ళు మూసుకుని మళ్ళీ ఈ కవితని అశాంతం వినండి. మిమ్మల్ని ఎంతగా ఆలోచింపజేస్తుందో. ఇది స్త్రీల కవిత, ఇంటి కవిత, పురుషుల కవిత, అందరి కవిత. తప్పకుండా వినండి. వింటారు కదూ. వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. విభిన్న కథల కవిత్వాల సమాహారం వనజ తాతినేని. నమస్తే.